Praise the lord అందరికీ. జూన్ నెల 1వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లిరోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై యుందుము. నిర్గమకాండం 24:7. దావీదు అరౌనా కళ్ళము యొద్దనున్న పొట్టు నుండి విడుదల నొందిన తరువాత అదే స్థలములో దేవుని మందిరమును కట్టుటకు తగిన ప్రణాళికను దేవుడు అతనికి ఇచ్చెను. అదే స్థలములో అబ్రహాము తన చిట్ట చివరి విశ్వాస పరీక్షలో ఉత్తీర్ణుడై దేవుని రుజువుపరచెను. ఆదికాండం 22:1-2 వచనాలలో దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై తన ఏకైక కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద బలి అర్పించుమని చెప్పెను. అబ్రహాము దేవుని ఏమాత్రము ప్రశ్నించకుండా ఇస్సాకును బలి అర్పించుటకు సిద్ధపరచి తాను తన కుమారుని చంపవలసి వచ్చినను దేవుడు అతను లేపుటకు శక్తిమంతుడని నమ్మి తన కుమారుని బలిపీఠముపై నుంచెను. దేవుని వాక్యమును గాని ఆయన మార్గములను గాని ప్రశ్నించక, అనుమానించక అట్టి విశ్వాసముతోనే మనము దేవుని ఇంటిలో మన భాగమును పొందవలెను. దేవుడు ఏమి చెప్పినను దానిని నమ్మి విధేయత చూపవలెను. ఆయన ఎన్నడూనూ పొరపాటు చేయడు. మనము దేవుని కంటే అధికముగా ఎరిగినట్లు పేతురు వలె దేవునితో వాదించనారంభించుదుము. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం 9 నుండి 16 వచనాలలో దేవుడు ముమ్మారు పేతురుతో మాట్లాడెను. కానీ పేతురు వద్దు ప్రభువా అని పలికెను. దేవుడు ఎప్పుడు ఎవరిని తప్పు చేయమని చెప్పడు. కానీ పేతురు ఆయనకు విధేయత చూపుటకు నిరాకరించి తన నిజాయితీతో వాదించెను. ఆయన మనలను సంధించు విషయములను గురించి ఆయనను ప్రశ్నించి ఎంత బాధ పెట్టుదమో మనము గ్రహించము. మనం ఆయన పరిచర్యలో నమ్మకముగా విధేయతతో చురుకుగా ఉన్నను ఎందుకైనా మన జీవితములలో శ్రమలు, బాధలు, కష్టములు, దుఃఖములు అనుమతించునని ఆయనను ప్రశ్నించుదుము. అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 11 నుండి 15 వచనాలలో ప్రభువు అననీయతో, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము అని చెప్పెను. అప్పుడు అననీయ కూడా వెళ్ళుటకు నిరాకరించెను. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు అని చెప్పెను. మనము కూడా మనకు ఏమీ తెలియకపోయినను విధేయత చూపవలెను. ఆయనను అనుమానించకూడదు.
ప్రశ్నించకూడదు, వాదించకూడదు. మన జ్ఞానము దేవుని ఎదుట బుద్ధిహీనతయే. దేవుని ఇంటిని గూర్చిన ఆయన ఉద్దేశం యొక్క ప్రత్యక్షతను మనము పొందవలెను. మనము పెద్ద భవనములు నిర్మించవచ్చును, సువార్త దండయాత్రలు చేయవచ్చును, కానీ దేవుని ప్రణాళికలోనికి, ఉద్దేశములోనికి రాకుండా ఉండవచ్చును. కీర్తన 132:7 ప్రకారం దావీదు దేవుని ఇంటిలో ఆయన ఉద్దేశం యొక్క ప్రత్యక్షతను పొందినట్లు తెలియచున్నది. దీనులముగా,విరిగిన మనసుతో మనం ఆయన పాదముల చెంతకు వచ్చిన ఎడల మనము ప్రత్యక్షతను పొందగలము. ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించు విరిగి నలిగిన దీన హృదయులు దేవునికి కావలెను. ఆ విధముగా ఆయనను ఆరాధించుటకు నేర్చుకుని వారు అనుదినము ఆయనకు నమ్మకముగా నుండగలరు. దేవుని ఇంటి నిర్మాణంలో వారు సంతోషముగా పాలిభాగము పొందగలరు. ఆరాధనలో మనము దేవునికి ఇచ్చుటను నేర్చుకుందుము, కానీ చాలామంది తీసుకొనుటనే కోరుకొందురు. చాలామంది హృదయపూర్వకముగా గాక కేవలము నోటి మాటలతోనే ఆరాధించుదురు. కీర్తన 132:8లో దావీదు దేవునికి విశ్రాంతిని, తృప్తిని, ఆనందమును ఇవ్వవలెనని కోరెను. మన జీవితంలోని ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని చిత్తమును తెలుసుకొని ఆ ప్రకారం చేయవలెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనము రాజుగా మన జీవితంలో ప్రతిష్ఠించుకుని ఎడలనే అట్టి జీవితము మనకు సాధ్యమగును. అప్పుడు మనము అనుభవపూర్వకముగా నేర్చుకొనగలము. మన విధేయత దేవుడు కోరిన విశ్రాంతిని ఆయనకు ఇవ్వగలదు. అందరికీ వందనాలు. Thank you.